నమస్కారం. దేశ రాజధాని ఢిల్లీలో ఒక పెద్ద కలకలం. అది కూడా ఎక్కడో కాదు, అత్యంత సెక్యూరిటీ ఉండే ఎర్రకోట దగ్గర ఒక భారీ పేలుడు జరిగింది. ఈ సంఘటన దేశం మొత్తాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. సాయంత్రం వేళ అందరూ రద్దీగా ఉండే టైంలో జరిగిందిది. దేంట ఇప్పుడు కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఇది కేవలం యాక్సిడెంటా, లేక దీని వెనక ఏదైనా ఉగ్రవాద కుట్ర ఉందా? అసలు ఏం జరిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఘటన జరిగిందెక్కడంటే ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర. ఆ టైం కూడా చూడండి, సాయంత్రం పూట, ఆఫీసుల నుండి జనం ఇళ్లకు వెళ్లే టైం. టూరిస్టులతో ఆ ప్రాంతమంతా కిటకిటలాడుతూ ఉంటుంది. కరెక్ట్గా సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు అక్కడ పార్కింగ్ చేసి ఉన్న ఒక కార్లో అకస్మాత్తుగా పెద్ద శబ్దంతో పేలుడు సంభవించింది. ఇంకేముంది, ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా గందరగోళంగా మారిపోయింది. ఆ పేలుడు తీవ్రత ఎంత ఎక్కువగా ఉందంటే ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆ పేలిన కారుతో పాటు చుట్టుపక్కలున్న మరో నాలుగు కార్లను కూడా చుట్టేశాయి. అంటే మొత్తం ఐదు కార్లు పూర్తిగా కాలిబూడిదయ్యాయన్నమాట. ఈ నంబర్ చూస్తేనే మనకు ఆ విధ్వంసం ఏ స్థాయిలో జరిగిందో అర్థమవుతోంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఆ అకస్మాత్తు పేలుడు శబ్దానికి అక్కడున్నవాళ్లంతా భయంతో పరుగులు తీశారు. ఒకర్నొకరు తోసుకుంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చెల్లాచెదురైపోయారు. ఆ గందరగోళంలో ఒక రకమైన తొక్కిసలాటలాంటి పరిస్థితి ఏర్పడింది. ఆ దృశ్యాలు చూస్తేనే అక్కడ ఎంత భయంకరమైన వాతావరణం నెలకొందో మనకు తెలుస్తుంది. సరే, ఇంత గందరగోళం జరుగుతుంటే వెంటనే అధికారులు రంగంలోకి దిగారు. అత్యవసర సహాయక చర్యలు చాలా వేగంగా మొదలుపెట్టారు. అసలు వాళ్ళు ఎలా స్పందించారో ఇప్పుడు చూద్దాం. సమాచారం అందిన వెంటనే ఏడు ఫైర్ ఇంజిన్లు స్పాట్కి చేరుకుని మంటల్ని ఆర్పే ప్రయత్నం చేశాయి. అదే సమయంలో పోలీసులు ఆ ఏరియా మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకుని జనాల్ని సేఫ్ ప్లేసెస్కి పంపించేశారు. ఇది చాలా సెన్సిటివ్ ఏరియా కాబట్టి ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా బాంబ్ స్క్వాడ్ టీమ్స్ను కూడా అలర్ట్ చేశారు. ఈ దుర్ఘటనలో ఇద్దరికి గాయాలయ్యాయని తెలిసింది. వాళ్లని వెంటనే దగ్గర్లో ఉన్న హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తరలించారు. అదృష్టవశాత్తు సహాయక బృందాలు చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవడం వల్ల పెను ప్రమాదం తప్పింది. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. సరే, ఇక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి. కానీ మరోవైపు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల మైండ్లో ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. అసలు ఈ పేలుడు కేవలం యాక్సిడెంటా, లేక దీని వెనుక ఏదైనా టెర్రర్ యాంగిల్ ఉందా? ఇప్పుడు మొత్తం దర్యాప్తు ఈ రెండు పాయింట్ల చుట్టూనే తిరుగుతోంది. ఇన్వెస్టిగేషన్లో మెయిన్గా రెండు యాంగిల్స్ కనిపిస్తున్నాయి. ఒకటి, ఇది టెక్నికల్ ఫాల్ట్ అయ్యుండొచ్చు. అంటే కార్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల గాని లేదా సీఎన్జీ కిట్లో ప్రాబ్లం వల్ల గాని మంటలొచ్చి పేలుండొచ్చు. ఇక రెండోది, ఇది ఉగ్రవాదులు కావాలనే ప్లాన్ చేసి పెట్టిన బాంబ్ పేలుడు కావచ్చు. ఈ రెండింట్లో ఏది నిజమని తేల్చడమే ఇప్పుడు వాళ్ల ముందున్న అతి పెద్ద ఛాలెంజ్.
అయితే ఈ పేలుడు వెనుక ఉగ్రవాద కోణం ఉందేమో అని అనుమానించడానికి ఒక చాలా బలమైన కారణముంది. ఎందుకంటే కరెక్ట్గా ఈ ఘటన జరిగిన రోజే దేశవ్యాప్తంగా మన భద్రతా దళాలు ఒక భారీ టెర్రర్ ప్లాన్ను ఫెయిల్ చేశాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అవును, సరిగ్గా ఇదే రోజు, ఈ పేలుడు జరిగిన రోజే మన సెక్యూరిటీ ఫోర్సెస్ దేశవ్యాప్తంగా ఒక పెద్ద యాంటీ టెర్రర్ ఆపరేషన్ చేశాయి. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. ఈ రెండు సంఘటనలు ఒకే రోజు జరగడం కేవలం యాదృచ్ఛికమా, లేక ఈ రెండింటికి ఏదైనా లింక్ ఉందా? ఆ రోజు జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్లలో ఒకేసారి రైడ్స్ జరిగాయి. పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ టెర్రర్ గ్రూప్కి సంబంధించిన ఒక మాడ్యూల్ను మనవాళ్లు ఛేదించారు. ఈ ఆపరేషన్లో మొత్తం ఏడుగురు అనుమానితులను అరెస్ట్ చేశారు. అయితే అందర్నీ షాక్కు గురిచేసే విషయమేంటంటే, ఈ రైడ్స్లో మన భద్రతా దళాలు దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోలు పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల తొమ్మిది వందల కిలోలు అంటే వాళ్ళు ఎంత పెద్ద విధ్వంసానికి ప్లాన్ చేశారో ఈ నంబర్ చూస్తేనే మనకు అర్థమవుతోంది. ఇప్పుడు దర్యాప్తు సంస్థల ఫోకస్ అంతా ఒకే పాయింట్ మీద ఉంది. ఒకవైపు ఇంత పెద్ద ఉగ్రకుట్రను భగ్నం చేయడం, మరోవైపు దేశ రాజధానిలో, అది కూడా ఎర్రకోటలాంటి సెన్సిటివ్ ఏరియాలో పేలుడు జరగడం. ఈ రెండింటి మధ్య ఏదైనా సంబంధముందా? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ బాధ్యతను ఢిల్లీ పోలీసుల స్పెషల్ సెల్ తీసుకుంది. వాళ్ల మెయిన్ టార్గెట్ ఏంటంటే, ఈ పేలుడుకి ఆ జైషే మొహమ్మద్ మాడ్యూల్కి ఏమైనా లింక్స్ ఉన్నాయా అని తేల్చడం. కేంద్ర హోంశాఖ కూడా ఈ ఘటనపై చాలా సీరియస్గా ఉంది. వెంటనే రిపోర్ట్ అడిగింది. మరోవైపు బాంబ్ స్క్వాడ్ టీమ్స్ ఆ స్పాట్లో పేలుడు పదార్థాలకు సంబంధించిన ఏవైనా క్లూస్ దొరుకుతాయేమో అని క్షుణ్ణంగా వెతుకుతున్నాయి. చివరిగా అందరి మదిలోనూ మెదులుతున్న ఒకే ప్రశ్న, ఈ పేలుడు వెనుక అసలు కారణమేంటి? ఇది కేవలం కార్లో సాంకేతిక లోపం వల్ల జరిగిన ప్రమాదమా, లేక తమ ప్లాన్ ఫెయిలైనందుకు ప్రతీకారంగా ఉగ్రవాదులు చేసిన పనా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే దర్యాప్తు పూర్తయ్యే వరకు మనం ఆగాల్సిందే. తదుపరి వివరాలతో మళ్లీ కలుద్దాం.